అందరికీ నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ నాయకులు మరి కేటీఆర్ గారిని విమర్శించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే సత్తా లేక ఈ రోజున కాంగ్రెస్ మరియు బీజేపీ రెండు పార్టీలు కుమ్మక్కై బీఆర్ఎస్ని బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేశాయనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రజలకు అమలు కాని హామీలు ఎన్నో ప్రకటించి ఈ రోజున ఆ హామీలను కనీసం ఏర్పాటు చేయలేనటువంటి స్థితిలో ఈ రోజున మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించగా ఈ రోజున బీజేపీ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేటీఆర్ గారిని విమర్శించడాన్ని వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా బండి సంజయ్ గారు తన ఫోన్ ట్యాపింగ్ అయిందని గగ్గోలు పెడుతున్నారు. బండి సంజయ్ గారు రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే శక్తి కాదు, రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేయవలసిన కర్మ కేటీఆర్ గారికి లేదు అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మీరు కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిదో అడిగారు. sircilla నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కేటీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధిని మేము చూపించే దమ్ము మాకుంది. మరి మీ నాయకుడు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ బండి సంజయ్ కుమార్ గారు కనీసం ఏ ఒక్క మండలంలో మండలంలో అయినా అభివృద్ధి మీరు చూపించే దమ్ము మీకుందా అని ఈ సందర్భంగా మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కేంద్ర పరిధిలో ఎన్నో ఉంటాయి, ప్రజలకు చేయాలనుకుంటే అభివృద్ధి పనులు ఎన్నో అభివృద్ధి పనులు చేయొచ్చు. కానీ ఈ రోజున బండి సంజయ్ కుమార్ గారు గల్లీలో మాట్లాడడం తప్పించి మరి ఢిల్లీలో ఈ ప్రజల సమస్యలపై మాట్లా ఏ ఒక్క రోజైనా మాట్లాడారా అని ఈ సందర్భంగా మేము బీజేపీ నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇంకెన్ని రోజులు దేవుడి పేరు చెప్పి మీరు ప్రజల ఓట్లు లాక్కుంటారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కేటీఆర్ గారు తనకు వచ్చిన అవకాశాన్ని, మంత్రిగా ఏదైతే అవకాశం వచ్చిందో దాన్ని సమర్థవంతంగా వినియోగించుకొని ఈ రోజున sircilla నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మరి ప్రజల ముందున నిలబెట్టిన సంగతి మనందరికీ తెలుసు. మరి బండి సంజయ్ కుమార్ గారు ఏం చేస్తున్నారండి? మీరు ఒక్కసారి బీజేపీ నాయకులు ఆలోచించండి. పార్లమెంటులో ఏ రోజైనా కరీంనగర్ పార్లమెంట్ సమ నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించాడా? మరి మాట్లాడాల్సిన అవకాశం వచ్చినప్పుడు పాస్ అని చెప్పి తప్పించుకున్నాడు తప్ప మరి ఏ రోజైనా మాట్లాడాడని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మీకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉంది. మరి అది ఎనిమిది సంవత్సరాలుగా అసం అసం అసంపూర్తిగా అది ఫ్లైఓవర్ ఇంకా ఉంది. దానివల్ల ఎంతో మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరి దానిని కూడా పూర్తి చేయలేని అసమర్థ ఎంపీ బండి సంజయ్ అని సందర్భంగా తెలియజేస్తుంటాం. దయచేసి బీజేపీ నాయకులు ఆలోచించాలి. ఏదో నోరుందిగా అని కేటీఆర్ గారిని.